నమస్తే అందరికీ, T9 news కి స్వాగతం. నిర్మల్ వేదం గ్లోబల్ బడిలో అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసిండ్రు. నవంబర్ 14 శుక్రవారం రోజున బాలల దినోత్సవం సందర్భంగా నిర్మల్ జిల్లా కేంద్రంలోని వేదం గ్లోబల్ బడి పిల్లల కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిండ్రు. పిల్లల భవిష్యత్తు లక్షణాలు, వాళ్ళ స్కిల్స్, వాళ్ళలో ఉన్న కళల్ని బయట పెట్టడం కోసమే, స్పెషల్ గా తెలపడం కోసమే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిండ్రు. ఇందులో పిల్లలు చాలా మంచిగా చురుగ్గా పాల్గొన్నారు. గురువులు వాళ్ళని చాలా అభినందించి వాళ్ళని ఆశీర్వదించిండ్రు. పిల్లలు కూడా చాలా సంతోషపడ్డారు. గా వార్త చూసేద్దాం.
నేను ఇంజనీర్ని అవ్వాలనుకుంటున్నాను.
అవునా? ఏంటి?
ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను అదే అవ్వాలనుకుంటున్నాను కాబట్టి అది నా గోల్. అందుకే నేను ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను.
Very good, support. ఏం కావాలి?
ఆర్మీ కావాలి.
ఆర్మీ, దేశ సేవ చేయాలనుకుంటున్నాను.
అవును.
Okay, very good, good ambition. చెప్పండి.
నేను క్రికెటర్ కావాలి. క్రికెటర్ కావాలి.
క్రికెటర్ కావాలనుకుంటున్నారు. విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్, ఏబి డివిలియర్స్, ఇంకేదైనా, Chris Gayle.
Rohit Sharma.
Rohit Sharma, hitting man, hit man. Next, ఏం కావాలి? ఓకే, చెప్పు, ఏం కావాలనుకుంటున్నావు?
క్రికెటర్.
క్రికెటర్. క్రికెటర్.
Cricketer player.
ఏం player?
Cricket.
Cricket player. Okay, your favourite?
Brevis. Brevis.
Brevis, England.
South Africa.
Hit. Okay, very good. Next.
నేను ఆర్మీ కావాలనుకుంటున్నాను. నేను దేశ సేవ చేయాలనుకుంటున్నాను.
Very good. Next.
నేను ఆర్మీ కావాలనుకుంటున్నాను. ఆర్మీ కావాలి.
నెక్స్ట్.
ఆర్మీ కావాలనుకుంటున్నాను.
ఓకే.
ఆర్మీ కావాలనుకుంటున్నాను.
నేను కూడా ఆర్మీ కావాలనుకుంటున్నాను.
IAS.
IAS, very good. Collector.
IAS.
నేను తెలుగు టీచర్ కావాలనుకుంటున్నాను.
Telugu teacher. Telugu టీచరా? Okay, next.
నేను ఇంజనీర్ కావాలి. నేను ఆర్మీ కావాలి.
Thank you very much. ఎవరు ఎవరు? చెప్పండి మీరు, మీ పేరేంటి?
I'm Lasya from grade 8 of Vedam Global School, Delhi.
Very good. ఏం కావాలనుకుంటారు? మీ అంబిషన్ ఏంటి ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా?
My aim is to become IAS officer to serve my nation with equality, kindness and loyalty.
Okay, very good, very good. ఇంకా?
I work hard to reach my goal.
Next, చెప్పండి, మీ అంబిషన్, మీ గోల్ ఏంటి?
I want to become a judge.
Become. ఎందుకు?
I want to tell nation what is wrong and what is right, and I always stands for right.
ఇంకా బాలల దినోత్సవం సందర్భంగా ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావా?
Yeah, but all people stands for a right.
Okay, very good. So ఇవ్వండి. నిర్మల్ జిల్లా ఇంకెవరైనా అంబిషన్స్ ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి, ప్రాబ్లం లేదు. Very good. ఇలా ముందుకు రావాలి. ఏం కావాలనుకుంటున్నారు?
Cricketer.
Cricketer. Maybe Sachin Tendulkar, Virat Kohli లాగా ఇంకేదైనా.
Virat Kohli.
Very good. ఎవరి ఇన్స్పిరేషన్ తో?
Virat Kohli.
Virat Kohli. ఎందుకు? ఎందుకు? Because Chase master.
Chase master.
King Kohli, King Kohli కావాలనుకుంటున్నారు.
అవును.
సో ఇవ్వండి. చాలా షార్ప్ పిల్లలు వేదం గ్లోబల్ స్కూల్లో. మరి వాళ్ళ మదిలో వాళ్ళ నెక్స్ట్ వాళ్ళ ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటారు, వాళ్ళ వాళ్ళ అంబిషన్స్, గోల్ గురించి చెప్పారు. చాలా మంచి ఇన్స్పిరేషన్. సపోర్ట్స్, చాలా టీచర్స్ బాగా మంచి టీచింగ్. ఇక్కడ ఏదైతే క్వశ్చన్ వేశారో ఆ క్వశ్చన్ని ఆన్సర్ రూపంలో ఒక సెంటీమీటర్ అంతా క్వశ్చన్ వేస్తే కిలోమీటర్ అంతా ఆన్సర్ ఇచ్చేశారు. సో బ్రైట్ ఫ్యూచర్ ఉన్న ఎన్నో మైలురాళ్ళు అధిగమిస్తున్న ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ చూస్తున్నాను T9 News. నేను మీ సయ్యద్ జావేద్, ఓవర్. ఓకే, ఈరోజు వచ్చేసి మరి వేదం గ్లోబల్ స్కూల్లో క్లాస్ వైజ్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమంటే ఒక తల్లిదండ్రుల ఆకాంక్ష, నా కొడుకు ఐపీఎస్ కావాలా, ఐఏఎస్ కావాలా, కానీ వాళ్ళ మధ్యలో ఏముంటుందో. ఇప్పుడు ఒక గురువు ఒక శిష్యుడికి ఒక ప్రయోజకుడు కావాలా, ఒక ఐఏఎస్ కావాలని అని కోరుకుంటారు. కానీ వారి మైండ్లో ఏముందో, మరి వాళ్ళ గోల్ ఏందో, వాళ్ళ అంబిషన్ ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. చెప్పండి, మీ పేరేంటి?
Sanvita.
చెప్పండి మేడం.
Sanvita.
Sanvitha. మీరు ఏం కావాలనుకుంటున్నారు?
Doctor MBBS.
Doctor MBBS. ఇది చూడండి మేడం, డాక్టర్ ఎంబీబీఎస్ ఎందుకు కావాలనుకుంటున్నారు? ఏదైనా సేవ చేయాలనుకుంటున్నారు?
Poor peoples free guide.
Very good, very good. Okay, thank you. Next చెప్పండి మేడం, మీ పేరేంటి?
Prahanvi.
Prahanvi. Okay, ఏం కావాలనుకుంటారు madam?
Doctor, cardiologist.
Doctor, good ambition. ఎందుకు?
Because of many people suffering from heart attacks and those things. That's why I want to become a cardiologist.
Okay, okay, very good, very good. Thank you very much. Next.
బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఈ సమాజానికి అందించాల్సిన సందేశం ఏమిటంటే, మీరు ఈ దేశానికి గొప్పగా ప్రయోజకులై మంచి విద్యను అందించాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
Me goal?
IFS.
IFS.
IAS. Doctor.
Very good.
Teacher.
Teacher. You?
Engineer.
Engineer. And you?
Engineer. Cricketer. Army.
Army.
Doctor.
Doctor.
Doctor. Bike rider.
Bike rider.
Rider.
Michael Schumacher కదా?
Banner rider.
Banner rider, very good.
Software engineer.
Software engineer.
Doctor.
May become doctor.
Kabaddi player.
Kabaddi player. ఈరోజు వచ్చేసి మనం నిర్మల్ జిల్లా కేంద్రంలో వేదం గ్లోబల్ స్కూల్లో ఉంది. మరి నేటి బాలల రేపటి పౌరులు అన్నాం. మరి చదువుకునే వయసులో చదువు విలువేంటో తెలియదు. మరి చదువుకున్నామంటే వయసు యాక్చువల్లీ చదువుకు వయసుకు సంబంధం లేదు. ఇల్లు దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కదిద్దుకోవాలి. మరి నేటి బాలల స్పెషల్ సందర్భంగా, బాలల దినోత్సవం సందర్భంగా మరి నేటి జనరేషన్ పిల్లలకు ఏ విధమైన మంచి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు మన వేదం గ్లోబల్ స్కూల్ ఆ ప్రిన్సిపాల్ గారు మేడం గారితో కొన్ని విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ చిల్డ్రన్స్ డే సందర్భంగా ప్రతి చిల్డ్రన్ కి వెరీ హ్యాపీ చిల్డ్రన్స్ డే నా తరఫున. అండ్ పిల్లలు దేవుడు అంటాం. అంటే పిల్లలు దేవుడితో ఎప్పుడూ సమానంగా చెప్పబడుతుంది. ఎందుకంటే తెలిసి తెలియని పిల్లలు, సో వాళ్ళకి ప్రతిదీ మనం చెప్పే నేర్పివ్వాల్సి ఉంటుంది. సో స్కూల్స్ కి రావడం వల్ల పిల్లలు చాలా నేర్చుకుంటారు. పర్టికులర్ గా చదువే కాకుండా విలువలు నేర్చుకుంటారు, స్కిల్స్ నేర్చుకుంటారు. సో వాళ్ళు ఫ్యూచర్ లో ఎదగడానికి కావాల్సినవన్నీ స్కూల్లోనే నేర్పబడతాయి. సో మా స్కూల్కి వచ్చేసరికంటే మేము శ్లోకాస్ నేర్పిస్తాం, భగవద్గీత నేర్పిస్తాం, హనుమాన్ చాలీసా నేర్పిస్తాం, ఎక్సర్సైజ్, యోగా, మెడిటేషన్, ప్రతి పిల్లవాడికి అన్ని రంగాల్లో అన్నిట్లలో ముందుండేలా చేస్తాం. ఇంగ్లీష్ లో కన్వర్జేషన్, హిందీలో కన్వర్జేషన్స్ అండ్ తెలుగులో కన్వర్జేషన్స్, అన్ని భాషల పట్ల పట్టును కూడా మేము ఇస్తున్నాం. సో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటివి ఇప్పుడు పిల్లలకి చాలా తక్కువ అయ్యాయి. సో ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఫోకస్ చేసి ప్రతి ఒక్క పిల్లవాడు బయట దేశానికి వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా వాళ్ళు ప్రతి చోట ముందు ముందు ఉండాలి, మన భారతీయులే ముందు ఉండాలి అని వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. మా స్కూల్లో ప్రతి పిల్లవాడికి కన్వర్జేషన్స్, ప్రతి లాంగ్వేజ్ కన్వర్జేషన్స్, ఎందుకంటే మాతృభాష కూడా చాలా ఇంపార్టెంట్. సో మాతృభాషతో పాటు హిందీ అండ్ ఇంగ్లీష్ ఈ లాంగ్వేజెస్ పైన పట్టిస్తున్నాం. అసెంబ్లీ యాక్టివిటీస్ చేపిస్తున్నాం. ప్రతి ఒక్కరికి స్టేజ్ పైన ఎక్కి మాట్లాడడానికి ధైర్యం ఉండదు. సో అలాంటి భయపడే పిల్లల్ని కూడా ముందుంచుతూ వాళ్ళని ముందుకు నడిపిస్తున్నాం.
సో ఇవ్వండి, thank you. Feeling of fear is more fearful than fear itself. భయం అనే భావన ఎంత భయంకరంగా ఉంటుందో, మరి ఇప్పటి పిల్లలకు భయం అనే మాటను తీసేసి అండ్ వాళ్ళను ఒక ధైర్యవంతులుగా, మరి వాళ్ళని ఒక ప్రయోజకునిగా, వాళ్ళ ఎన్నో ఎన్నో ఉన్నత శిఖరాలను ఎదగాలని ఆకాంక్ష, మంచి మంచి నాలెడ్జ్తో మంచి స్కూల్లో ఒక విలువైన తన సమాచారాన్ని ఇచ్చారు. అండ్ తన విలువైన మాటల్ని మనం చూస్తూ ఉండండి T9 News. నేను మీ సయ్యద్ జావేద్.
And welcome to our podcast, Voice for Humanity. I am your host Mavia, and today we are going to talk about a very important topic, human rights. To help us understand this better, we have a special guest, Prashastini, so let's welcome to the show.
Thank you, Mavia. I'm really happy to be here and share my thoughts about such an important subject.
So, Prashastini, to begin with, what do we mean by human rights?
Human rights are basic rights and freedom that belongs to every person in the world, from birth until death. They ensure that all people should be treated equally with dignity.
Who gave us these human rights, Prashastini?
See, Mavia, generally human rights are not given by any government. They are inherent. However, they are protected by international laws such as Universal Declaration of Human Rights are adopted by United Nations in 1948.
How many human rights are listed in the Universal Declaration of Human Rights?
There are 30 articles in Universal Declaration of Human Rights, covering everything from right to speak, right to freedom.
Can you mention a few basic human rights?
Yes, sure. Right to speak, right to freedom, right to privacy, and right to live from gender discrimination.
Are human rights same for everyone?
Yes, absolutely. Human rights are universal. They apply to everyone regardless to gender, race and religion.
What is meant by right to equality?
Right to equality means people, all individuals are equal before the law and all people have same legal protection without any discrimination.
What does the education play a key role in protecting human rights?
Education helps people to understand their rules and responsibilities, and it empowers individuals to stand up against injustice and promote equality.
What happens when human rights are violated?
When human rights are violated, people suffer with abuse. Governments and international laws must step in to promote justice and promote equality.
Can you give an examples of human right violation?
Sure, child labor, discrimination about gender, race and religion, and unlawful imprisonment.
How do we as citizens protect human rights?
We can protect human rights by respecting others and standing up against the organizations which fight for justice.
Are children also protected under human rights?
Yes, children are also having rights under the Convention of Child Rights, whereas they are protected and educated and cared for.
What does the role United Nations play in human rights?
United Nations promotes and monitors the human rights globally. This helps individuals to develop their laws and policies.
Are human rights connected to democracy?
Human rights are connected to democracy. Like in democracy, people have freedom to speak without any fear and participate in vote and participate in governance. This is what human rights.
What is meant by freedom of speech?
Freedom of speech means every people have right to speak without any fear as long they do not harm others.
Can human rights ever be limited?
Yes, human rights can be limited in some cases, like as the public safety and emergencies, and limits may be responsible and reasonable.
What is the differences between fundamental rights and human rights?
Human rights are universal, they apply to everyone, but fundamental rights are specific, guaranteed by constitutions.
How does the technology help in promoting human rights?
Technology helps people to spread awareness and report violations.
How does the human rights help the people?
My message is simple. My message is simple. First, know your rights and respect others' rights and promote equality.
That's wonderful message, Prashastini. And thank you for tuning with us.
मेरी सहेली मेघना, आज हम दोनों एआई के बारे में संभाषण देने वाले हैं।
रेहा, रेहा, क्या आपने सुना है कि आजकल एआई की बातें हो रहे हैं?
हाँ, सुना है। एआई का मतलब है कृत्रिम बुद्धिमत्ता। एआई को इंग्लिश में आर्टिफिशियल इंटेलिजेंस कहते हैं, यानी मशीनों की सीखने और समझने की क्षमता।
मतलब मशीनें भी इंसानों की तरह सीख सकते हैं और सोच सकते हैं।
हाँ बिल्कुल, जैसे ChatGPT, Google Assistant, Siri और आदि है।
वाह, ये तो कमाल की चीज है।
हाँ, एआई बहुत ही कमाल की चीज़ है। इससे हर काम जल्दी, आसानी से और सटीक हो जाता है।
क्या डॉक्टर और इंजीनियर भी एआई का इस्तेमाल करते हैं?
हाँ, डॉक्टर बीमारियों की पहचान के लिए एआई का इस्तेमाल करते हैं और इंजीनियर डिजाइन समझने के लिए एआई का उपयोग करते हैं।
क्या इससे इंसानों की नौकरियां खतरे में पड़ सकते हैं क्या?
हाँ, कुछ नौकरियां खतरे में पड़ेंगी, लेकिन कई नई नौकरियां भी आएंगी, जैसे रोबोटिक इंजीनियर और डेटा एनालिस्ट।
अच्छा, तो हमें भी एआई सीखनी चाहिए।
हाँ, आजकल के समय में एआई बहुत ज़रूरी है।
भविष्य में तो सब कुछ एआई पर निर्भर होगा।
हाँ, लेकिन इंसानी दिमाग की जगह कोई नहीं ले सकता।
बिल्कुल, अगर हम एआई को सही तरह से इस्तेमाल करें तो ये ये जीवन का बेहतर बना सकता है। धन्यवाद।
मेरा नाम अक्षनी है।
जय भारत सभी को, मेरा नाम अलीजा है।
हम दोनों छठवीं कक्षा में पढ़ते हैं। हम दोनों आज बाल दिवस के बारे में बताने जा रहे हैं। अलीजा, क्या बात है, आज कोई किताब नहीं लाया?
लगता है तुम कल नहीं आई थी। आज बाल दिवस है।
ये बाल दिवस क्या है?
आज 14 नवंबर है। आज चाचा नेहरू का जन्मदिन है, इसीलिए आज बाल दिवस मनाते हैं।
सुना है बच्चे को बच्चे वो बहुत चाहते थे, इसलिए बच्चे उन्हें चाचा कहते हैं।
हाँ हाँ, तुमने सही कहा। इसी आज के दिन बाल दिवस इसीलिए ही मनाया जाता है।
इस दिन विद्यालय में क्या क्या करते हैं?
आज सभी बच्चे मिलकर अपनी अपनी कक्षाएं सजाते हैं, रंग बिरंगी कागज लगाते हैं, शिक्षक ज्ञान की बातें बताते हैं, छात्र खेलों में भाग लेते हैं, गीत गाते हैं, पुरस्कार पाते हैं।
अच्छा, मैं भी इन सब में भाग लूंगी।
अच्छी बात है, तुम्हें बाल दिवस की शुभकामनाएं।
तुम्हें भी धन्यवाद।
धन्यवाद।
హాయ్ రాధమ్మ. చాలా వేడిగా ఉంది సరాక్షి, చెట్ల గాలి కోసం చూస్తున్నా. అవును రాధమ్మ, ఈ మధ్య చెట్లు లేక చాలా వేడిగా ఉంది. ఆ కాలంలో అయితే చెట్లు చాలా ఉండేవి, చల్లగాలి కూడా వేసేది. అవును రాధమ్మ, అడవిలో ఉన్న చెట్లను నరకడం, చెత్తను నరకడం ఎక్కువగా ఉంది. అవును, అయితే మనం మన వంతుగా ప్రతి పుట్టినరోజుకి ఒక చెట్టుని నాటుదాం, అందరికీ చెప్పుదాం. నేను కూడా అలాగే చేస్తాను. మరి ఉంటాము, బాయ్ బాయ్.
True. Abilities are developed with effort, learning, and persistence. And guess what? Science brings this up. Our brains are like muscles. The more we use them, the stronger they get. So, how to improve our fixed mindset? Here are the three simple tips to grow your mindset. First, embrace challenges. Instead of avoiding the hard task, take them on. Second, celebrating the effort, not the result. Third, focusing on the progress, not on the perfection. You have the power to shape your own future. Just by changing the way you think, you can change your mindset. Thank you.
Meghalaya,
Shillong,
Jharkhand,
Ranchi,
Gujarat,
Gandhinagar,
Bihar,
Patna,
Andhra Pradesh,
Amaravati,
Arunachal Pradesh,
Itanagar,
Tripura.
Agartala.
Give him a big round of applause, children.